ఈ పద్దెనిమిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం మైనార్టీల సంక్షేమానికి పెద్దపీట వేసింది. అంటే ప్రజలందరికీ కూడా పెద్దపీట వేసింది, మైనార్టీలకు కూడా. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో మైనార్టీలకి దాన్ని నిలబెట్టుకున్నారు, దాని నుండి దూరం పోలా. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు కేటాయించి గత ఏడాది ఒక వెయ్యి యాభై ఐదు కోట్లు ఎక్కువ, గత ఏడాది కంటే ఎక్కువ కేటాయించి మై మైనార్టీల పక్షపాతి అని చెప్పి రుజువు చేసుకున్నారు. అలాగే మైనార్టీల సప్లాన్ రెండు వేల ఐదు వందల పన్నెండు కోట్లు కేటాయించారు. అలాగే పిఎం జన్ వికాస్ కోసం ఐదు వందల అరవై కోట్లు, ముస్లిం మైనార్టీల స్వయం ఉపాధి ఆర్థిక భరోసాకి నూట డెబ్బై మూడు కేట్లు కోట్లు కేటాయించడం జరిగింది.